సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
వాళ్ళు చెప్పింది మీ బాధ్యుడు చెప్పింది రాయడం ఏంటి, టైప్ చేయడం వల్ల, లేదా మీకు స్వతహాగా కూడా వార్తలు రాయడం, మీకున్న అక్కడ కంటి ముందు కనపడుతున్న కథనాలు రాయడం చేసుకునేవారా?
అట్లా కొన్ని వ్యాసాలు రాయడం అనేది జరుగుతుంది.
అలా ఆ విధంగా రాసిన వ్యాసాలు మీకు బాగా గుర్తుండిపోయిన వ్యాసం అంటే?
ఇప్పుడు సోనబేడ అభయారణ్యం ఉన్నది.
హ్మ్.
ఇప్పుడు దాంట్లో చూసుకున్నట్టయితే అది ఎలా పరిష్కరించాలి వాళ్ళ సమస్యలు. ఇప్పుడు అన్నీ అక్కడ పరిష్కరించిన చాలా ఉన్నాయి. అభయారణ్యము అన్నప్పుడు ఆ అభయారణ్యంలో నువ్వు తునికాకి కోసే పర్మిషన్ ఉండదు, కరెంటు ఎలక్ట్రిసిటీ పర్మిషన్ లేదు, రోడ్లు పర్మిషన్ లేదు. ఇవన్నిటిని కూడా మేము తీసుకొచ్చి ఉన్నాయి దాంట్లో.
హుహు.
అక్కడ కొమ్మన బ్లాక్ అని చెప్పేసి ఎంఆర్ఓ ఉంటాడు.
హ్మ్.
ఎంఆర్ఓ వచ్చిపోయాడు మా దగ్గరికి ఆల్రెడీ.
హుహు.
మరి అక్కడ ఒక 50 గ్రామాలు ఉంటాయి గుట్టపైన. మరి ఆ ఎలక్ట్రిసిటీ లేదు, అక్కడ రోడ్డు లేదు, ఇది అవసరం ఇయ్యమంటారు వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు. మరి వీళ్ళ కరెంట్ లేకుండా చీకటి ఎట్లా బతుకుతారు అంటే జంతువులు పారిపోతాయి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉండాల్సిన జంతువులు తప్ప మనుషులు కాదు, మనుషులకు పర్మిషన్ లేదు.
మరి ఎలా సమస్య పరిష్కరించారు?
కాబట్టి ప్రజలకు అవసరం అది, ఇవ్వకపోతే ఎట్లా మరి? నువ్వు రాజ్యాంగంలో రాసింది ఉంది, మౌలిక వసతులు ఏవైతున్నాయో ప్రభుత్వం అడగకుండానే కల్పించాలి బాధ్యత.
హ్మ్.
మరి కల్పించాలి, మీరు ఆలోచించండి అన్న తర్వాత ఏ రకంగా వస్తుంది అని చెప్పేసి మళ్ళీ పోయి కొద్ది రోజుల తర్వాత చేయొచ్చు అని చెప్పేసి వచ్చింది.
అదే
తర్వాత కేబుల్ సిస్టమ్ కూడా ఇచ్చిండ్రు అన్నట్టు.
కరెంటా?
కరెంట్.
హుహు. ఇప్పుడు మీ ఎంఆర్ఓ గారు కూడా మీ దగ్గరకొచ్చారంటే, తర్వాత నెక్స్ట్ పోలీస్ వ్యవస్థ కూడా దగ్గరకొచ్చి ఉంటది కదా మీకు.
ఎస్. అంటే వీళ్ళు ఇప్పుడు దాంట్లో కూడా అందరూ అధికారులు కూడా మంచిగా ఆలోచించే అధికారులు కూడా ఉన్నారు. ఇప్పుడు మాకు కూడా అర్థమైతే రిపోర్ట్ వస్తూ ఉంటుంది, ఎవరు ఏంటిది ఏం కథ అనేది.
హ్మ్.
అటువంటి వాళ్ళు కలవడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు.
హ్మ్.
మా వంతు మేము చేస్తాం అనేదానికి.
హ్మ్. ఇప్పుడు మీకొచ్చిన సమాచారం ప్రకారం ఒక వ్యక్తి ప్రభుత్వానికి అనుకూలంగా చేస్తున్నాడు. మరో వ్యక్తి ఒక అధికారి ప్రజలకు వ్యతిరేకంగా చేస్తున్నాడు. ఆ వ్యక్తిని దండించాలని ఇప్పుడు మీరు నిర్ణయం తీసుకుంటారా? లేదు మీ పైనున్న బాధ్యత తీసుకుంటారా?
అట్లా దండించడానికి అనుకూలమని కాదు, అక్కడ వాళ్ళ పనులు చేయమంటాం మనం అంతే.
హ్మ్. హుహు.
వాళ్ళకు ప్రజలకు అవసరం బట్టి మీరు చేయాలి అనేటువంటి.
ఓకే. కానీ మీరు కరపత్రాలు ఇస్తుంటారు కదా! నువ్వు పద్ధతి మార్చుకోకపోతే గ్రామ సభలో నిన్ను దండిస్తాం, శిక్షిస్తాం అని. అది కూడా మీరు రాస్తుంటారా?
అంటే అక్కడ ఒక కమిటీ ఉంటుంది, వ్యక్తిగా ఎవరు తీసుకోరు నిర్ణయం.
హ్మ్. ఓకే.
ఒక ముగ్గురుతోటి, ఐదుగురుతోటి, ఏడుగురుతోటి లేదా 11 మందితోటి వాళ్ళ సంఖ్యను బట్టి ఒక కమిటీ ఉంటుంది.
హ్మ్.
ఆ కమిటీలో ప్రజాస్వామ్యబద్ధంగా నిర్ణయం తీసుకోబడుతుంది అన్నట్టు.
హుహు. హ్మ్. అంటే రాయడం వరకేనా? శిక్షలు అమలు చేయడం కూడా మీ బాధ్యత ఉంటదా?
ఉండదు ఉండదు, రాయడం వరకు
రాయడం వరకే. మీరు పనిచేసిన కాలంలో నిర్బంధం కూడా ఉంది కదా బాగా.
ఉండదు.
ఆ నిర్బంధంలో మీరు పడ్డ కష్టం ఏంటో చెప్పండి?
నిర్బంధంలో అటువంటి ఏం ఫీలింగ్స్ అయితే ఎప్పుడు రాలే నాకైతే.
ఎందుకొచ్చావురా నాయనా అని. ఆ!
అయితే అన్నం దొరకని రోజులు కూడా ఉన్నాయి ఫైరింగ్ అయినప్పుడు.
హ్మ్.
అయితే ఆ కష్టాలు మామూలు అనేది ముందు నుంచే ప్రిపేర్ అయి ఉన్నాం కాబట్టి అవి అంత పెద్దగా ఉండవు.
హ్మ్. అన్నం దొరకని రోజు ఒకటి ఏం చేసేవారప్పుడు?
దొరకనప్పుడు ఇప్పుడు ఏమవుతుంది, కొద్దిగా బియ్యం ఉన్నాయనుకో దాన్ని జావలాగా అంబలాగా చేసుకుని తాగడం.
కొంతమంది చింతపండు, బూడిద కలుపుకొని కూడా తినే రోజులు కూడా ఉండేవి కదండీ.
అక్కడ అటువంటి ఏం చేసినవి లేదు. కానీ ఇక వేరే వేరే ప్రాంతాల్లో వాళ్ళు ఇక ఆ పూట గడవడం కోసం లేదా బతకడం కోసం ఎన్నో రకాలుగా చేసినవి ఉన్నాయి.
హ్మ్. అసలు మీ దినచర్య ఎలాగుంటదండి?
ఇప్పుడు దినచర్య అనుకున్నప్పుడు ఉదయం మనం లేచినామంటే కాలకృత్యాలు తీర్చుకుంటాం.
హ్మ్. హ్మ్.
తీసుకున్న తర్వాత బ్రష్ చేసుకుంటాం ఇదంతా.
అంటే కాలకృత్యాలంటే మీరు ఒకే దగ్గర ఉండరు కదా! తిరుగుతుంటారు కదా! అక్కడ మీకు చరువో ఏదో ఉండాలి కదా!
అంటే నీళ్ళు తెచ్చుకొని పెట్టుకుంటారు డబ్బాలలో.
హ్మ్.
తర్వాత ఎవరు వాళ్ళు నీళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు అంతే.
హుహు.
ఇక చెరువు అంటే ఇట్లా ఊర్లలాగా ఉండదు కాబట్టి ఏమైనా డబ్బాలు ఉంటాయి, లేకపోతే ఈ పాలిథిన్ కవర్లు ఉంటాయి, వాటిలలో తీసుకుపోతారు.
హ్మ్. హ్మ్. ఉదయం ఉదయం కాలకృత్యాలు అయిపోయిన తర్వాత?
కాలకృత్యాలు అయిపోయిన తర్వాత రోల్ కాల్ చేస్తారు.
హ్మ్.
ఎంతమంది ఉన్నారు, ఈరోజు ప్రోగ్రామ్ ఏంటిది, ఏమేమి చేయాలనేది అది చెప్పిన తర్వాత ఎక్సర్సైజ్ చేస్తారు. ఎక్సర్సైజ్ చేసిన తర్వాత మళ్ళీ టీ టిఫిన్ ఉంటుంది. టీ టిఫిన్ అయిన తర్వాత వెపన్స్ క్లీన్ చేసుకుంటారు. వెపన్స్ ఉన్నవాళ్ళు క్లీన్ చేసిన తర్వాత సమిష్టి అధ్యయనం అనేది ఒక క్లాస్ లాగా జరుగుతుంది ఒక 2 గంటలు.
హ్మ్.
తర్వాత దాని తర్వాత పెట్రోలింగ్ చేసుకుంటారు. ప్రొటెక్టివ్ పెట్రోలింగ్ అంటారు. ఉన్న మన మకం చుట్టూ పెట్రోలింగ్ చేసుకుంటారు.
హ్మ్.
మళ్ళీ లంచ్ చేస్తారు. లంచ్ చేసిన తర్వాత
విశ్రాంతి ఉంటదా?
ఉంటుంది 12 నుంచి 2 వరకు విశ్రాంతి. తర్వాత వ్యక్తిగత అధ్యయనం అంటారు అన్నట్టు, వ్యక్తిగతంగా చదువుకోవడం అనేది ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ 2 గంటలకు ప్రాథమిక విద్య ఉంటుంది.
హుహు.
స్కూల్ రాని వాళ్ళకు 2 గంటలు స్కూల్ నడుస్తుంది అన్నట్టు.
హ్మ్.
2 నుండి 4 వరకు ఉంటుంది. 4 తర్వాత మళ్ళీ కాలకృత్యాలకు ఎవరైనా అటు ఇటు పోయి పాస్ పోయే వాళ్ళు ఉంటే బదిరిపోయి పోయి వస్తారు.
హ్మ్.
మళ్ళీ మరొక గంట మళ్ళీ వెపన్ డ్రిల్ జరుగుతుంది అన్నట్టు.
హ్మ్.
అయిన తర్వాత మళ్ళీ వచ్చి టీ తాగుతారు.
హ్మ్.
టీ తాగిన తర్వాత మళ్ళీ క్విజ్ పోటీ అని చెప్పేసి క్విజ్ పోటీ అది మళ్ళీ జరుగుతుంది అన్నట్టు.
హ్మ్. ఆహా! హ్మ్.
అట్లా అది 10 గంటల దాకా ఉంటుంది.
హ్మ్.
10 గంటలకు క్యాంప్ క్లోజ్ అయిపోతుంది.
అంటే రోజు ఒకరికే సెంట్రీ ఏస్తుంటారా? మారుస్తుంటారా సెంట్రీ?
సెంట్రీ ప్రతి ఒక్కరు సెంట్రీ చేస్తారు.
హుహు.
2 గంటల డ్యూటీ ప్రతి ఒక్కరు 2.
అచ్చా! రాత్రైనా, పగలైనా.
రాత్రి గంటన్నర ఉంటుంది, పొద్దున్న దాకా అయితేనేమో 2 గంటలు ఉంటుంది.
కానీ అంత నిర్బంధం మధ్య ట్రైనింగ్, ఆయుధ ట్రైనింగ్ అనేది ఎలాగవుతుంది? సాధ్యమేనా అది?
ఎప్పటికి ఉండదు కదా.
ఆహా!
ఇప్పుడు ఇక్కడ పోలీసు వాళ్ళకి ఇచ్చినట్టు అట్లా ఉండదు అన్నట్టు.
హ్మ్.
అట్లా 6 నెలలకు ఒకసారి ట్రైనింగ్ అయితే పెడతారు.
ఇప్పుడు తుపాకులు మీకంటే ఇక్కడ దాడులు దొరుకుతాయి. మరి బుల్లెట్లు దొరకవు కదా! ఎలా మరి?
ఈ వీటితోటే ఇక అక్కడనే దాడిలో దొరికినాయి ఉన్న వాటితోనే రక్షణ.
ఆహా!
అందుకోసం ఎట్లా పడితే అట్లా ఫైరింగ్ చేయరు అన్నట్టు.
అంటే పోలీసోళ్ళకంటే అకౌంట్ ఉండదు కాబట్టి కొడుతుంటారు. మీకు తక్కువ కదా!
కొడుతుంటారు ఇక వాళ్ళ ఫుల్ ఉంటాయి కాబట్టి అనవసరంగా ఫైరింగ్ చేయరు.
ఆ! హ్మ్.
నీ దగ్గరకు వచ్చిందంటే నీ రక్షణ కోసం మాత్రమే ఫైరింగ్ చేయాలి అంతే, వేస్ట్ కాకుండా చేయాలి.
హుహు. అది కూడా వేస్ట్ కాకుండా చేయాలి. హుహు.
నువ్వు ప్రతి తూటకు నువ్వు లెక్క చెప్పాల్సిందే.
హుహు.
ఇక నీ దగ్గర ఉన్నాయని చెప్పేసి ఎటువంటి ఫైరింగ్ చేసినట్టే నెక్స్ట్ దొరకాయి మళ్ళీ.
ఆ!
అది కూడా కంట్రోల్.
పార్టీలు లెక్క అంటే వచ్చింది. పార్టీలు తోటాలే కాకుండా డబ్బులు కూడా లెక్క కరెక్ట్‌గా చెప్తారట కదా!
ఇప్పుడు దాంట్లో ఏముంటుందంటే ఇప్పుడు ఒక స్క్వాడ్లో ఒక 7 నుంచి 9 మంది దాకా ఉంటారు.
హ్మ్.
కాబట్టి ఆ 9 మందికి ఒక సంవత్సర కాలంలో ఎంత ఖర్చు అవుతుంది అనుకున్నప్పుడు ఒక 2 లక్షలు ఖర్చు అవుతుంది అనుకో, ఆ 2 లక్షలు ఆ స్క్వాడ్కి ఇస్తారు.
హ్మ్.
దాన్ని ప్రతి నెలకు ఒకసారి అవసరం ఉన్న సామాన్లు తెప్పిస్తారు అన్నట్టు.
హ్మ్.
ఆ బట్టలు కావచ్చు, సోప్స్ కావచ్చు, అవసరం ఉన్నాయి, పెన్నులు ఇవంతా కూడా తెప్పిస్తారు. తర్వాత అవి ఇప్పుడు టాయిలెట్కి సంబంధించినటువంటి వస్తువులకు ఒక నెలలో ఎంత ఖర్చు అయినా ఒక కాలం ఉంటుంది, దాంట్లో రాయాల్సి ఉంటుంది.
హ్మ్.
ప్రతిదానికి ఒక కాలం ఉంటుంది.
హ్మ్.
సివిల్ బట్ట, సాదా ఈ మామూలు బట్టలకు ఎంత ఖర్చు అయినాయి, మిలిటరీ బట్టలకు ఎంత ఖర్చు అయినాయి, తర్వాత మిలిటరీ గూడ్స్కు ఎంత ఖర్చు అయినాయి, అట్లా కాలం ఉంటుంది. కాలం ప్రకారం రాయాల్సి ఉంటుంది ప్రతి నెలకు.
హ్మ్. ఇదంతా ఎవరు చూస్తారు?
దాంట్లో ప్రతి దళంలో ఒక్కరికి బాధ్యత ఉంటుంది అన్నట్టు, వాళ్ళు చూస్తారు అన్నట్టు.
హ్మ్.
వాళ్ళ సామాన్లు తెప్పియడం, రాయడం ఉంటాయి అన్నట్టు.
అంటే ఇక్కడ నిధులు ఎక్కడి నుంచి వస్తాయి మరి మీకు?
ఇప్పుడు నిధులు అంటే ప్రజల నుంచి కొన్ని వస్తాయి, తర్వాత కాంట్రాక్ట్స్ ద్వారా ఇస్తారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నిధులు అనేటివి ఇప్పుడు సమస్య ఏముంటుంది, ఇప్పుడు కాంట్రాక్ట్స్ ఉన్నారు అనుకో, ఇప్పుడు నేనున్న ప్రాంతంలో నేను చూసింది రోడ్లు వేస్తారు అన్నట్టు.
సమస్య కాదా? హుహు. హ్మ్.
రోడ్లు వేసేటప్పుడు వాళ్ళు అసలు స్వతహాగా స్వతంత్రంగా వచ్చి ఇచ్చిపోయినవి కూడా ఉన్నాయి.
సార్ ఆ నిధులు వస్తాయి. డబ్బు వచ్చింది. ఆ డబ్బు ఎక్కడ పెడతారు మరి మీరు? దాన్ని పట్టుకొని అలా తిప్పలేరు, తిరగలేరు కదా!
అంత పెద్ద పెద్ద మొత్తంలో అయితే రావు, ఆ సంవత్సర కాలం సరిపోయేటనే వస్తాయి.
హ్మ్. హ్మ్.
అవి మళ్ళీ ఒకసారి వాళ్ళు మీటింగ్ అయిపోయి ఏ స్క్వాడ్కి ఎంత ఇవ్వాలి, ఏ విభాగానికి, ఇప్పుడు ప్రెస్ విభాగం ఒకటి ఉంటుంది, దానికి ఎంత ఖర్చు అవుతుంది సంవత్సర కాలం వాళ్ళకి ఇచ్చేస్తారు.
హ్మ్. హుహు.
ఎవరిది వాళ్ళకి సంవత్సర బడ్జెట్ ఇచ్చేస్తారు అన్నట్టు.
అది మీరు ప్రతిరోజు లెక్క రాయాలి.
అవి రాయాల్సిందే.
సంవత్సరానికి 3 జత బట్టలు, సగం సబ్బు ముక్క ఇవే ఇస్తారు కదా!
ఇస్తారు.
ఇవి కూడా రాస్తారా?
అంటే ఒకేసారి తెప్పిస్తాం కదా, ఇప్పుడు 10 మంది ఉన్నారు అనుకో, నెలకి ఎన్ని అయితే అన్నీ ఒకేసారి తెప్పించి ఇస్తారు అన్నట్టు.
ఆ! హ్మ్.
అట్లా
కానీ మీ డబ్బులు ఎందుకు? కాంట్రాక్టర్‌కి చెప్తే వాళ్ళు తెచ్చిస్తారు కదా బయట నుండి.
అట్లా తెప్పిస్తే ఇస్తారు, కానీ ఇక ఎప్పటికి వాళ్ళ మీద ఆధారపడలేం కదా.
హ్మ్. ఆహా!
వాళ్ళు రావడం పోవడం, వాళ్ళ వెనక ఫాలో కావడం ఇవన్నీ ఉంటాయి.
హుహు.
వాళ్ళు కూడా ఎప్పటికి పిలవలేము వాళ్ళని.
హ్మ్.
అట్లా డబ్బులు ఇస్తారు, మిగతా అన్ని తెచ్చిపెట్టుకుంటారు.
హుహు.
ఇక ఎక్కువ మొత్తంలో అవసరం ఉన్నదనుకుంటే వాళ్ళ అంటే సప్లై టీములు ఉంటాయి అన్నట్టు.
హ్మ్.
సప్లై వాళ్ళే ఇవన్నీ తీసుకొచ్చి వాళ్ళ కంట్రోల్ ఏదో ఒక చోట పెట్టుకొని వాళ్ళు టైం ప్రకారం ఇస్తారు అన్నట్టు.
సరే ఇవన్నీ పక్కన పెడితే, మీరు లోపలికి వెళ్లారు. అక్కడున్న వాళ్ళందరికీ చైతన్యపరిచారు. మౌలిక చదువులు కల్పిస్తున్నారు.
రైట్.
కానీ సమాజంలో మార్పు, సమాజంలో అభివృద్ధి చెందుతుంది. ప్రజలకి, సమాజానికి మధ్య దగ్గరవుతుంది. ఇవన్నీ కనిపెట్టారా మీరెప్పుడైనా?
అవి ఉంటాయి.
అంటే మీకు కేవలం అడవిలో కాకుండా బయట ఏం జరుగుతుంది? బయట జరుగుతున్న మార్పులేంటి? ప్రజలేం కోరుకుంటున్నారు? ప్రభుత్వం ఏం చేస్తుంది? పార్టీ ఎందుకు చేయలేకపోతుంది? ఈ మార్పులు ఎప్పుడైనా మీరు
అంటే అడవిలో అనేది, ఇక్కడ అడవిలో ఉన్నది ఏం లేదు, మేము ఉన్నది ప్రజలనే.
హ్మ్.
అడవి అనేది ఏదైతుందో
ఆ! మీరు అడవిలో ఉన్న చుట్టూ ప్రజలే. వాళ్ళు మిమ్మల్ని హారతి పలికారు కాబట్టి వాళ్ళు ఆనందంగున్నారు. అదే రాజ్యం అనుకున్నారా? లేదు భారతదేశం చాలా ఉంది. మిగతా రాజ్యాలు ఏం రాష్ట్రాలు ఏం జరుగుతుంది అన్న అభివృద్ధిని గుర్తించారా లేదా?
ఉన్నది.
మిగతా ప్రాంతం ఎప్పటికప్పుడు ఆ విశ్లేషణ కూడా ఉంటుంది, అధ్యయనం చేయడం జరుగుతుంది ఏ ప్రాంతంలో ఏమున్నదని. ఇప్పుడు మైదాన అటవీ ప్రాంతంలో కాకుండా మైదాన ప్రాంతంలో కూడా సమస్యలు ఉన్నాయి కదా. ప్రతి ఒక్కరికైతే ఉన్నదైతే ఏం లేదు, ప్రతి విషయంలో అసమానతలు ఉన్నాయి ఆల్రెడీ. కుల మత భేదాలు ఉన్నాయి, ఆర్థిక సమస్యలు ఉన్నాయి, సామాజిక సమస్యలు ఉన్నాయి.
ఉన్నాయి కానీ ఒక్కో ప్రాంతం ఇంకొక ప్రాంతం తేడా ఉంటుంది కదా.
తేడా ఉన్నది, తేడా ఉంటుంది. ఇప్పుడు మైదానంలో జీవించే ప్రజల జీవన విధానం, అటవీ ప్రాంతంలో జీవించే ప్రజల జీవన విధానంలో తేడాలు ఉంటాయి, ఖచ్చితంగా తేడాలు ఉంటాయి.
కానీ మీరు తెలంగాణ నుంచి వెళ్ళారు.
రైట్.
తెలంగాణలో ఒకప్పుడు తలుపు తడితే వచ్చేవన్నారు, ఒక్కొక్క ఇంటికి తలుపు తట్టగానే ఒక స్వచ్ఛంగా తుపా పట్టుకు వచ్చేవాడు, నేను వెళ్తాను అడవిలోకని. ఇప్పుడు ఆ సమస్య నుంచి రావట్లేదు, ప్రజలు మనకు దూరం అవుతున్నారు. తెలంగాణ రాష్ట్రం కాదు మిగతా రాష్ట్రాలు కూడా దూరం అవుతున్న విషయాన్ని కనిపెట్టారు ఎప్పుడైనా?
దూరం అవుతున్నారు అనే దానికన్నా సమస్య కదా, సమస్య ప్రతిపాదికన వాళ్ళు వస్తారు. చూసి డ్రెస్ చూసో ఇది చూసో అట్లా రావడం అనేది ఉండదు అన్నట్టు. సమస్యల్ని కూడా ఎట్లా పరిష్కారం అవుతుంది, నా సమస్య ఉంది, నా సమస్య ఎట్లా పరిష్కారం అవుతుంది దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు పార్టీ ఎప్పుడు దళము ఊళ్ళో తిరుగుతూ ఉంటే దాని ప్రభావం ఉంటుంది ఖచ్చితంగా.
అవును.
ఎప్పుడు ఒకసారి వచ్చిందనుకో ఎవరు అన్నట్టు ఉంటుంది అన్నట్టు అంతే. అది ఒకటి
అది ఓకే. నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఒకప్పుడు ప్రజా సంఘాలు బయట వీళ్ళు కార్మిక సంఘాలని, ఈ సంఘాలతో ఉన్న బలం అనేది పార్టీకి ఉండేది.
ఓకే ఉండేది,
అది క్రమేపీ తగ్గిపోయింది, ఆర్గనైజేషన్ ఫెయిల్ అవుతుంది.
రైట్.
ఆ విషయం కనిపెట్టారా అడుగుతున్నా.
వచ్చేసింది కదా, కనిపెట్టడం జరిగింది.
మరి దానికి చర్య ఏం తీసుకున్నారు?
ఇప్పుడు
ఇప్పుడు మీరు చెప్పిన సున్నాబేడ ప్రాంతం తీసుకుందాం, మీరు అక్కడే ఎక్కువ కాలం చేశారు కాబట్టి. సున్నాబేడలో ఆదివాసులు మీకు అద్దం పెట్టి హారతి పెట్టి పిలిచారు.
రైట్
కానీ అదే ఆ సున్నాబేడ దాటిన తర్వాత ఇంకొక సున్నాబేడ ఉంటుంది, ఎయిర్పోర్ట్స్ కంపెనీ ఉంటుంది, కోరాపుట్ ఉంటుంది, నవరంగపూర్ ఉంటుంది.
ఉంటుంది అంతే, కోరాపుట్లో.
ఈ ప్రాంతం అంతా బాగా డెవలప్ అయిపోయి అటు తీసుకుంటే దామన్ జోడి తీసుకోవచ్చు, ఇక భువనేశ్వర్ తీసుకోవచ్చు, రాయగడ తీసుకోవచ్చు, ఇవన్నీ కూడా డెవలప్ అవుతున్నాయి. కేవలం ఈ ఒక్క ప్రాంతంలోనే సమస్య ఉందనుకుంటున్నారా? అవన్నీ డెవలప్ అవుతున్నాయి, ఈ ప్రాంతం ఎందుకు అవ్వట్లేదు అనే విషయం గుర్తించారా?
డెవలప్ అనుకున్నప్పుడు ఏంది, ఇప్పుడు రోడ్ల డెవలప్ అవుతుంది కదా, బట్ వాళ్ళ ఆర్థిక స్థితిగతులు డెవలప్ అయినా ఏం లేవు, తక్కువే కనబడి.
అంటే మీ ప్రాంతం కాకుండా పక్క ప్రాంతం కూడా.
పక్క ప్రాంతానికి కూడా పోయినవి కూడా ఉన్నాయి. అయితే నీ పనిచేసే క్యాడర్ కావాలి కదా ఆ ప్రజలకు.
అదే క్యాడర్ ఎందుకు దూరం అవుతుంది అంటున్నా?
దూరం అని లేదు, ఎప్పటికప్పుడు రిక్రూట్మెంట్ ఉంటే, అంటే నువ్వు ఆర్గనైజ్ చేసేది నీ దగ్గర ఉండాలి. ఇప్పుడు సమస్య ఏంటిది, ఇప్పుడు తెలంగాణ నుంచి మనం ఒడిశా పోవాలనుకున్నా ఒడిశా లాంగ్వేజ్ నీకు రావాల్సిందే, అక్కడ ప్రజల స్థితిగతులు నీకు తెలవాల్సిందే, అప్పుడు నువ్వు వాళ్ళని ఆర్గనైజ్ చేయగలుగుతావు.
అవును అవును అవును
నువ్వు పోయి రమ్మంటే వాళ్ళు రారు.
అవును.
వాళ్ళ మౌలిక సమస్యలు నువ్వు తెలుసుకోవాలి, వాటి పరిష్కార మార్గాలు నువ్వు చెప్పాలి, అప్పుడు మాత్రం నీ దగ్గరకు వస్తారు. నువ్వు పోయి నేను చెప్తా నీకోసం పని చేస్తున్నా, నీకోసం పోరాటం చేస్తున్నా అంటే వాళ్ళు రారు, నమ్మరు కూడా.
రారు, నమ్మరు కూడా.
అది ఓకే. నేనేమంటున్నానంటే ఒకప్పుడు ఇంటి నుండి మీరే ఎగ్జాంపుల్, ఎర్రవల్లి నుండి ఆరేవల్లి నుండి రవి వెళ్ళారు. ఒక సమాజం మీద స్పృహతో వెళ్ళారు మీరు.
రైట్.
సమాజాన్ని బాగు చేయాలి అన్న భావోద్వేగం వచ్చి వెళ్ళారు. అవునా?
రైట్.
కానీ క్రమేపీ ఏమవుతుందంటే సమాజ స్పృహ కాకుండా వ్యక్తిగత స్వార్థం కోసం తుపాకీ పట్టుకోవడానికి వచ్చే వాళ్ళ సంఖ్య పెరిగింది. అవునా కాదా?
అదైతే కరెక్ట్ కాదండి. అటువంటి వాళ్ళైతే ఎప్పుడు స్వార్థ అంటే దాంట్లో ఏం సంపాదించుకునేదైతే ఏముండదు.
సంపాదించడం కాదు, వ్యక్తిగతంగా ఒక వ్యక్తి మీద నాకు కసి ఉంది, ఆ కసి నాకు ప్రభుత్వంలో కావలేదు, పోలీస్ స్టేషన్లో అవ్వలేదు, కాబట్టి అన్నల దగ్గరికి వెళ్తే అవుతుందని అన్నలో జాయిన్ అయ్యి కొంతకాలం వాళ్ళు బెదిరించడం అన్నట్టు చేశారు. అలాంటి సంఖ్య వచ్చిందా లేదా?
అటువంటిదైతే నేను ఎప్పుడు చూడలే.
అంటే సమాజమే స్పృహతో వచ్చారు.
అంతే. అక్కడ ఇప్పుడు నువ్వు అన్నట్టు అట్లా వచ్చినప్పటికీ, ఎవరి మీద కోపంతో వచ్చినప్పటికీ ఇక్కడికి వచ్చిన తర్వాత మారాల్సిందే. నేను పోయి అన్నకు పోయిన తర్వాత నేను వీని చంపుతా వాని చంపుతా అంటే కుదరదు. ఖచ్చితంగా అక్కడ ఒక నిర్ణయం జరిగిన తర్వాతనే జరుగుతుంది. ఒకవేళ ఊళ్ళో ఉన్న వాళ్ళు ఎవరు, ఇక్కడ మనం మిలిటెంట్లు అంటాం, వాళ్ళు చేసిన తప్పిదాలు కూడా ఉండి ఉంటాయి పార్టీకి తెలియకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. ఇప్పుడు ఇక్కడ ఏటూరు నాగారంలో అది ఏ సంవత్సరం ఒక బస్సును పేల్చేసిండ్రు కదా, ఏదో చింతగూడెమో ఏదో ఊరు అంటారు, ఏటూరు నాగారం ప్రాంతం, తుపాకులగూడెం, రైట్.
అవును. తుపాకులగూడెం దగ్గర.
అక్కడ కూడా చర్య తీసుకున్నారు. చర్య ఏం తీసుకున్నారు?
అండ్ పార్టీ నుంచి డిమోట్ చేశారు.
ఫైరింగ్ జరిగింది, ఒక 7-8 మంది చనిపోయారు. వీళ్ళు ప్రతిగా ఒక బస్సును పేల్చేయాలనుకున్నారు, వీళ్ళకి రిపోర్ట్ ఉన్నది కాబట్టి వాళ్ళ టాక్టిక్స్ వాళ్ళకు ఉంటాయి పోలీసు వాళ్ళే. కాబట్టి ప్రజల బస్సులో వాళ్ళు ఎక్కిండ్రు, వాళ్ళ బస్సులో ప్రజలను ఎక్కించిండ్రు. కాబట్టి చెక్ చేసుకోవాలి, చెక్ చేసుకున్న బాధ్యత వాళ్ళదే. చెక్ చేసుకోకుండా వీళ్ళకు మధ్యలో వాళ్ళు అక్కడనే 1 కిలోమీటర్ మధ్యలోనే వాళ్ళు చేంజ్ చేసుకుని వీళ్ళు అసలు చూడాలి, చూడలేదు కాబట్టి ప్రజల బస్సును పోలీసు బస్సే అది, కాకపోతే ప్రజలను ఎక్కించిండ్రు కాబట్టి ప్రజలు చనిపోయినారు.
అవును.
కాబట్టి కొద్దిమంది ఆ ఘటనకు ఏవైతే నాయకత్వం వహించిండ్రో వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది.
అంటే అటువంటి తప్పిదాలు కూడా పార్టీ సమీక్ష జరుపుతారు.
సమీక్ష జరిపితే దానికి బాధ్యులు ఎవరు వాళ్ళకు అక్కడ ఏం జరగలేదు, నేను దగ్గర
ఇప్పుడు మీ దగ్గర అటువంటి సంఘటనలు జరిగాయా? ఎక్కువ ఏం జరగలేదు.
ఏం జరగలేదు ఇటువంటి.
ఎందుకు ఎక్కువ ఇటువైపు ఉన్న అంత వర్క్ అక్కడ ఎందుకు కనిపించింది అంటే ఆంధ్ర సరిహద్దు ఉంది, ఏఓబి, కలిమెల, బలిమెల ఆ ప్రాంతంలో ఉన్నంత యాక్టివ్ అటు ఎందుకు కనిపించదు? నౌపడ, సున్నాబేడ, కలిమెల, మన కాంకేర్, గరేబాద్.
ఇప్పుడు అక్కడ అనుకున్నట్టయితే చదువుకుంటూ ఉన్నారు, అయితే దానికి ప్రోత్సహించింది కూడా చాలా ఉన్నది. అసలు స్కూళ్ళలోకి పోయి టీచర్స్ ఇప్పుడు ఆ సోనబేడ ప్రాంతంలో కూడా స్కూళ్ళు ఉంటాయి పైన, 5th వరకు ఉంటాయి, 7th వరకు ఉంటాయి.
అవును.
ఒక్కరే ఉంటారు, లేకపోతే ఇద్దరే టీచర్స్ ఉంటారు. వాళ్ళు కూడా రెగ్యులర్గా రాదు. వాళ్ళని పిలిచి కూడా మీరు ఇక్కడ ఎందుకు ఉండలేరు అని చెప్పేసి మాట్లాడినవి ఉన్నాయి, వారు రెగ్యులర్గా వచ్చేటట్టు చేసినవి కూడా ఉన్నాయి. లేదంటే ఇక్కడ మాకు సౌకర్యాలు ఏం లేవు. సౌకర్యాలు అంటే ఏంటిది? రోడ్డు ఉండాలనేది, లేకపోతే ఈ ఏమంటే దుకాణాలు ఎందుకు ఉంటాయి అక్కడ? వాళ్ళు ఉన్నది ఆదివాసులు, గుడిసెలు ఉంటాయి, నువ్వు ఉండాల్సిందే. నువ్వు మరి జాబ్ చేస్తున్నావు, నువ్వు శాలరీ తీసుకుంటున్నావు కాబట్టి మరి పిల్లలకు చదువు చెప్పకపోతే ఎట్లా?
కానీ మీరు పని